మైగ్రేన్, భుజం నొప్పి, నడుం నొప్పి, మోకాలు నొప్పికి నిజమైన పరిష్కారం ప్రాణ పెయిన్ క్లినిక్ లో.
నమస్తే వనజక్క.
నమస్తే జాహ్నవి.
వనజక్క, కార్తీక మాసం, కార్తీక దీపాలకున్న ప్రత్యేకత వేరు. అందున కార్తీక పౌర్ణమి, అసలు కార్తీక పౌర్ణమి అని పలుకుతుంటేనే అదొక అందం కదా. సో మరి ఈసారి కార్తీక పౌర్ణమి రోజు గ్రహణం వచ్చింది కాబట్టి కార్తీక పౌర్ణమి ఎప్పుడు చేసుకోవాలి, అసలు చేసుకోవాలా వద్దా, కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకోవాలి, ఏ విధంగా జరుపుకోవాలి,
అంటే ఇప్పుడు దీపావళి కూడా గ్రహణం వస్తే మనం ముందు రోజుకి షిఫ్ట్ చేసాం దీపావళిని. అయితే అలా ఊరికినే చేయలేదు, అమావాస్య ఉంది కాబట్టి చేసేసాం. సేమ్ థింగ్ పౌర్ణమికి కూడా, ఆ ముందు రోజు పౌర్ణమి తిథి ఉన్నది సాయంత్రానికి. జనరల్గా మనం ఇంతకు ముందు కూడా పౌర్ణమి గురించి మాట్లాడుకున్నప్పుడు సాయంత్రానికి పౌర్ణమి ఉంటే కనుక, పౌర్ణమి ఘడియలు ఉంటే ఆ రోజు పౌర్ణమి రిలేటెడ్ పూజలు ఏమన్నా ఉంటే ఆ రోజు చేసుకోవచ్చు అని చెప్తాం. కార్తీక పౌర్ణమి రోజు దీపాలు కానీ కేదార్ నోములు కానీ ఇవన్నీ ఎక్కువగా సాయంత్రమే చేస్తారు.
మరి ఏం చేయాలి, ఎలా చేయాలి? పౌర్ణమి జనరల్గా మీరు పౌర్ణమికి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కదపమని చెప్తారు. మరి ఆ రోజు
సో ఎనర్జీ షిఫ్ట్ అవుతుంది. సో ఈ రోజు కూడా అలాగే చేయడమే అంతే. ఈ రోజు కూడా అలాగే చేసి, అయితే ఈ పౌర్ణమిని ఏమంటారంటే దేవ దీపావళి అంటారన్నమాట. దేవతలందరూ గంగా నదికి స్నానానికి వస్తారని చెప్తారు. కాశీలో అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట, గంగ మొత్తం దీపాలే ఉంటాయి. అందుకని ఏమంటారంటే కార్తీక పౌర్ణమి రోజు మనం మన సముద్ర స్నానాలు కానీ దీపాలు నీళ్ళలో వదలడం కానీ ఇవన్నీ ఎందుకు చేస్తారంటే దేవతలందరూ భూమి మీద ఉంటారు, ఎస్పెషల్లీ వాళ్ళ స్నానాన్ని చేస్తారంట గంగలో వచ్చి వాళ్ళు. అందుకని గంగ దగ్గర చాలా చాలా పూజలు, గంగా హారతి ఇవన్నీ చూడదగ్గవి అనమాట ఆ రోజు. సో ఇవన్నీ అవుతాయి కాబట్టి ఆ రోజు మనం తప్పకుండా అరటి డప్పల్లో వాటిలో మనం వదులుతూ ఉంటాం కదా దీపాలు అవన్నీ ఈ మాసంలో మొత్తం అలాగే ఉంటుంది. సో మనం దీపావళి అమావాస్యకి చేసుకుంటాము, దేవతలందరూ ఈ పౌర్ణమికి దీపావళి జరుపుకుంటారు కాబట్టి ఇది చాలా చాలా ప్రత్యేకత వాళ్ళ కోసం. సో వీటితో పాటు మనం రెగ్యులర్గా ఏవైతే నోములు వ్రతాలు ఇవన్నీ ఉంటాయి కదా అవన్నీ చేస్తూ అయితే మనం నేను ఒక్కటి ఈరోజు కూడా ఏంటంటే దీపదానాలు అవి చేస్తామన్నమాట. దీపదానాలు చేయాల్సిందే, సాలగ్రామ దానాలు దీపదానాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. అయితే ఒక్కటేంటంటే నేను గమనించింది, మనం ఈ ఒకటే రోజులో ఏమవుతుందంటే మనం గుడికి వెళ్ళగానే ఎవరైనా పూజారులు వాళ్ళు వీళ్ళు చాలా హడావిడిలో వాళ్ళు ఉంటారు కదా, గబగబా అంటే మనం ఇచ్చే బియ్యం మనం ఏదైతే దానాలు ఇస్తామో ప్రాపర్గా ప్రొసీజర్. చాలామంది ఏంటంటే డబ్బులు ఇచ్చేస్తారు, ఇచ్చేసి ఈ లెక్కకి మీరు దీపదానాలు చేసేసుకోండి అని అంటారు. కానీ ఏంటంటే అవన్నీ మన కోసం మన కన్వీనియన్స్ కోసం మనం మార్చుకున్నవి ఇవన్నీ. దీపదానాలు అంటే దీపదానమే చేయండి, ఓకేనా? 500 600 ఇచ్చేసి దీపదానాల కోసం నేను హుండీలో డబ్బులు వేసేసాను అట్లా కాదు. దీపదానం చేయాలి, మీకు చేయట్లేదు it's okay, no problem, చేయకపోయినా ఏమీ నష్టం లేదు. లేదా ఏమి చేయడం వీల్లేదు, మీ అంతటి మీరు వెళ్ళి ఉసిరి చెట్టు దగ్గర దీపాలు, తులసి దగ్గర దీపాలు పెట్టుకొని వచ్చేయడం తప్పిస్తే, దానాలు చేయాలి అన్నప్పుడు ప్రాపర్గా ఒక ప్రొసీజర్, ఒక పద్ధతి ఫాలో అవ్వి మీరు దానాలు చేయాలి. దీపదానాలు చేస్తే ఏంటంటే మనకి పూర్వజన్మ కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోయి, ఇంకా అంటే ఈ మనం తెలిసి తెలియక ఎన్నో చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాం లైఫ్లో, వాటన్నిటి నుంచి మనం బయటపడడానికి, ఆ భగవంతుడి ఆశీర్వాదం మన మీద ఉండడానికి ఇవన్నీ చేయాలన్నమాట. దీపదానాలు ఇవన్నీ చేస్తారు. సో ఏమైతే చేద్దాం, కొంతమంది వెండి కుందుల్లో దీపదానాలు ఇస్తారు, ఉసిరిక దీపాలు దానంగా ఇస్తారు, పిండి దీపాలతోటి ఇస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రొసీజర్ ఉన్నది. ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వకుంటూ బియ్యం వేస్తారు కదా, బియ్యంతో పాటు దానం ఇవ్వాలన్నమాట. బియ్యం మీద ఈ దీపాలు వెలిగించి వెలుగుతున్న దీపాలని దానం ఇవ్వాలి. ఓకే, ఒకటి ఏంటంటే మీరు మనస్ఫూర్తిగా, అంటే ఒకటి ఏమంటారంటే స్కేర్సిటీ మైండ్ సెట్ అంటారనమాట. అంటే కొనేటప్పుడు మనం మరీ మరీ ఆచి గీసి గీసి ఆలోచిస్తాం. వెండివి మనం కొనుక్కోలేము, మాకు స్తోమత లేదు అన్నప్పుడు ఓకే కొనొద్దు. మామూలుగా మీరు మనస్ఫూర్తిగా ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో ఉసిరి దీపాలు కూడా మీరు ఇవ్వండి దానంగా.
ఈవెన్ మట్టి దీపం కూడా ఇవ్వచ్చు.
మట్టివి కాదు, ఉసిరి పిండి దీపాలు ఇస్తారనమాట. ఓకే, మీరు దీపదానం ఏంటంటే మీరు మనస్ఫూర్తిగా, చాలామంది వెండి దీపాలు ఇస్తే మంచిది కదా అని వెండి కొనుక్కునే స్తోమత లేదు కానీ వెండి దీపాలు ఇవ్వాలనుకుంటారు. ఆ పరిస్థితులు ఏం చేస్తారంటే ఏవో చిన్న చిన్నవి ఇంత ఇంత మనం ఏదైనా అవతల వాళ్ళకి ఇస్తే అది వాళ్ళు వాడుకునేలాగా ఉండాలి. అట్లా అంటే ఏదన్నా చూసి మీరు ఇవ్వండి. ఇది నా జస్ట్ సజెషన్ మాత్రమే, దీనివల్ల మనకి వచ్చేది పోయేది ఏమీ లేదు. బట్ నేను చెప్పేది ఏంటంటే మనం ఏమి ఇచ్చినా ఇష్టంగా మనస్ఫూర్తిగా ఇవ్వడం ఒకటి. అప్పు చేసి దీపాలు కొనడము, వెండి దీపాలు ఇస్తే మంచిది కదా అప్పులు చేసి కొనడము, అట్లాంటివి ఏమి చేయొద్దు. మీకు ఎంత స్తోమత ఉంటే అంతలో మీరు ఇవ్వడమే,
అయితే ఈసారి సోమవారం వచ్చింది, సాయంత్రం నుంచి పౌర్ణమి ఉంది కాబట్టి సాయంత్రం అంటే మీరు ఇంతకుముందు చాలా వీడియోస్లలో చెప్పిన రెమెడీస్ ఫాలో అవ్వచ్చు అంటారా?
అవన్నీ ఫాలో అవ్వడమే. అండ్ ఈరోజు వెళ్ళి శివాభిషేకాలు పాలతోటి పంచామృతాలతోటి అభిషేకాలు అవి చేసుకుంటూ మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండేవాళ్ళు ఉండండి, చక్కగా ఉండి ఆ రోజు అందరూ మీకు ఏవైతే మీ ఇంట్లో మీ పద్ధతులు ఏవైతే ఉంటే ఆ పద్ధతులంతా ఫాలో అవ్వకుంటూ, అయితే ఈరోజు కూడా లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ పసుపుతోటి స్వస్తిక్ని ఓన్లీ పసుపుతోటి ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర వేస్తారనమాట పౌర్ణమి రోజు. అది వేసి ఇల్లంతా శుభ్రం చేసుకుంటాం, ఇంట్లో సామానాన్ని కదపడము, పరమాన్నం చేయడం, ప్రసాదాలు చేయడము, ఇవన్నీ ఫాలో అవి. ఏంటంటే నేను ఒక్కటి మర్చిపోయాను, అంటే ఈసారి మనం ఎందుకునో స్కిప్ అయిపోయింది. నవమి ఏదైతే ఉందో మన కార్తీక మొన్న వెళ్ళిపోయిన నవమి అక్షయ నవమి అంటారనమాట. సో ప్రాబబ్లీ దాని గురించి మనం మాట్లాడలేదు. ఆ రోజు ఉసిరి దీపానికి స్పెషాలిటీ చాలా, ఉసిరి చెట్టుకి పూజలు చేస్తారనమాట అక్షయ నవమి రోజు. అక్షయ
Okay, morning or evening any time.
ఆమ్ల నవమి అంటారు, అక్షయ నవమి అంటారు. అక్షయ అంటే అక్షయ తృతీయ రోజు మనకి ఎంతైతే లక్ష్మీ కటాక్షం ఉంటుందో ఈ ఆమ్ల నవమి రోజు కూడా అంతే ఉంటుంది. సో ఈ ఆమ్ల నవమి మిస్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఏం చేస్తారంటే ఈ కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ టైంలో నాన్న ఏదో టైంలో ఉసిరి చెట్టు దగ్గర దీపం వెలిగించేసి ఓ ఎర్రటి దారం తీసుకొని ఒక 7 చుట్లు ఆ ఉసిరి చెట్టుకి చుట్టేసి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక అనుకుంటూ 7 టైమ్స్ ఆ ఎర్రటి దారాన్ని చుట్టి మీరు కూడా ఒక 7 ప్రదక్షిణలు చేసి ఉసిరి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం పెట్టేసి ప్రసాదం, నైవేద్యం, పూలు, పళ్ళు అవి ఏముంటే అవంతా పెట్టేసి మీ మనసులో ఉన్న కోరికను అక్కడ చెప్పేసి వస్తే నెక్స్ట్ పౌర్ణమి కల్లా ఆ కోరిక తీరుతుంది. అదే నెక్స్ట్ టైం వచ్చే నవమి, యాక్చువల్గా నవమికి వీలు పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో పౌర్ణమి రోజు కూడా ఆ ప్రొసీజర్ చేసి మళ్ళీ కార్తీక పౌర్ణమి కల్లా ఆ కోరిక తీరుతుంది అని అంటారనమాట.
చేయొచ్చు, సేమ్ ఇది చేయొచ్చు.
సో ఈ యొక్క సింపుల్ రెమెడీ ఈ కార్తీక పౌర్ణమి రోజు కూడా చేయవచ్చు మీరు చక్కగా. ఇది చాలా చిన్న చిన్న రెమెడీసే. అంటే నేను నార్మల్గా ఏంటంటే చాలా చిన్న చిన్నవి, పెద్ద పెద్ద ప్రొసీజర్లు కాదు, సింపుల్గా అయిపోయేవే. సింపుల్గా అవ్వడం కంటే కూడా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనమాట.
అవును,
మనకి దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్స్ అవన్నీ నిజంగా నేను నన్ను అడిగితే కూడా నేను చెప్పలేను. బట్ 100%గా బాగా మనశ్శాంతి, మన ఆ ప్రొసీజర్ చేసిన తర్వాత, ఆ రెమెడీ చేసిన తర్వాత మనకి ఒక హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. సో ఈ చిన్న రెమెడీ ఈ పౌర్ణమి రోజుకి చేయండి చక్కగా.
సూపర్ అక్క నిజంగా. అంటే నవమి రోజు మరి ఎందుకు మిస్ అయ్యామో, మిస్ అయ్యాం కదా. సో అలాంటి వాళ్ళు మళ్ళీ పౌర్ణమికి కూడా అదే విధి విధానం చేయొచ్చు అని చెప్తున్నారు. అండ్ కార్తీక పౌర్ణమి విశిష్టత చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకొక చిన్న డౌట్ అక్క, మరి నెక్స్ట్ డే గ్రహణం వచ్చింది కదా, మరి ఆ గ్రహణం రోజు మళ్ళీ శుభ్రం చేసేయడం, ఇల్లంతా కడిగేయడం ఇవంతా చేసేయచ్చా? చేసేయాలా?
గ్రహణంకి చేయాల్సిందే.
చేయాల్సిందే. సో అదంతా ఇంకా మొత్తం క్లీనింగ్స్ అవంతా
అవును. అవును. అంటే గ్రహణం మనం ఎప్పుడు చూసినా గ్రహణం రాగానే ఇంకా మనం వెంటనే క్లీనింగ్ చేసుకుంటాము. అదే క్లీనింగ్ అంటే మామూలుగా మన స్నానాలు అవి ఏవైతే ఇంట్లో అంత గరికి వేయడము, అన్నీ తినే వస్తువులు ఏవైనా గ్రహణం అయిపోయిన తర్వాత ఏదైతే మార్నింగ్ వండినవి ఉన్నాయో అవేమీ తినకుండా ఉండడం ఒకటి. ప్రెగ్నెంట్‌గా ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండడం ఆ టైంలో. అలాగే దాని తర్వాత గ్రహణం పట్టు విడుపు టైంలు చూసుకొని ఆ పట్టు టైంలో మీరు ఏదైనా జపాలు అవి చేసుకోవాలి అనుకుంటే, ఏదైనా స్తోత్రాలు అవి చదవాలనుకుంటే ఆ టైంలో చదువుకోవడం ఒకటి. అండ్ గ్రహణంకి ఏమంటారంటే రోకలి పోటు తెలుసా నీకు?
నిలబడుతుందా?
నిలబడుతుంది.
అంటే మొన్న సూర్యగ్రహణం రోజు కూడా నిలబడిందని చెప్పి
చేశారు. ఆ గ్రావిటేషనల్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో ఆ టైంలో అలా నిలబడుతుంది అనమాట. అయితే ఏంటంటే పాతకాలంలో ఏం చేస్తారంటే ఎవరికైతే నడుము నొప్పులు అవి ఉంటాయో ఇది ఆ రోకల్ని ఇలా పెట్టి ఎత్తేవాళ్ళనమాట. ఆ ఫోర్స్కి ఏమవుతుందంటే ఆ గ్రావిటేషన్కి ఎత్తుతున్నప్పుడు కొంచెం ఫోర్స్ వస్తుంటుంది కదా, ఆ ఫోర్స్కి బ్యాక్ పెయిన్స్ తగ్గుతాయి అని అంటారు. సో ట్రై చేయొచ్చు మన ఇంట్లో రోకలే ఉంటే ఎవరైనా.
సో ఆ బయట పెట్టేసి నిలబెట్టాలి.
అది ఇలా ఇలా అంటూ ఉంటే మనకి ఆ ఫోర్స్కి మనం ఎత్తేటప్పుడు కొంచెం ప్రెషర్ వేస్తాం కదా, దానివల్ల మనకి బ్యాక్ ఏక్స్ అవి తగ్గుతాయి అని అంటారు. సో ఇది ట్రై చేయొచ్చు చక్కగా.
అండ్ మంచి రెమెడీ కూడా వచ్చేసింది అయితే.
అండ్ ఇల్లు మాత్రం ఖచ్చితంగా శుభ్రం చేసుకొని, ఇల్లు క్లీన్ చేసుకునే ఆప్షన్ లేదు, కడుక్కోలేము, ఓపిక లేవు, పెద్దవాళ్ళు ఉంటారు, ఏజ్ అయిపోయిన వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు గంగా వాటర్, గంగా జలంలో కాస్త పచ్చకర్పూరము, పసుపు, రోజ్ వాటరు ఇవన్నీ వేసి ఇల్లంతా ఆ నీళ్ళు జల్లేస్తే సరిపోతుంది.
సరిపోతుంది. సో మీరు చెప్పిన ధూపాలు ఎలాగో ఉంది కాబట్టి సో అవన్నీ తర్వాత వేసేసుకోవచ్చు మళ్ళీ ఫ్రెష్.
ధూపాలు ఎలాగో ఉన్నాయి, ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి కాబట్టి లింక్స్ యాడ్ చేయవచ్చు. ఎస్.
సూపర్ వనజక్క, చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అందించారు అక్క. Thank you so much. నమస్తే. సో చూసారు కదండి, మరి నిజంగా కార్తీక పౌర్ణమికి సంబంధించి చాలా మంచి ఇన్ఫర్మేషన్. అదేవిధంగా గ్రహణం రోజు ఏం చేయాలి, కార్తీక పౌర్ణమి రోజు ఏం చేయాలి, ఎలా చేయాలి, అండ్ నవమి రోజు మిస్ అయ్యాం కాబట్టి నవమి రోజు చేయాల్సిన విధి విధానాలు, కార్తీక పౌర్ణమి రోజు ఎలా చేయాలి, ఇలా మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా వీక్షించారు కదా. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. నమస్కారం.